నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అసలు మనం కార్తీకమాసం చేసుకుంటున్నాం కదండి. అసలు కార్తీకమాసం అంటే ఏమిటో దాని గురించి కొంచెం కొంచెం చిన్న వివరణ అనేది తెలుసుకుందాము చూడండి. కార్తీకమాసం. కార్తీకమాసం అంటే ఏమిటి? కార్తీకమాసం అనేది హిందూ ధర్మంలో చాలా పవిత్రమైన మాసం. ఇది విభిన్న పుణ్యక్రతువులు, వ్రతాలు మరియు పూజలతో ప్రసిద్ధి అయ్యింది. కార్తీకమాసం విశిష్టత. చంద్రమానం ప్రకారం కార్తీకమాసం 8వ మాసం, శరదృతువులో రెండవది. ఈ మాసంలో స్నానం, దానం, జపం, పూజలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటి ఉపాసనలు చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు ప్రక్షాళన అవుతాయని పురాణాలు తెలిపాయి. స్కంద పురాణములో నా కార్తీక నమో మాసః అనే శ్లోకము ద్వారా కార్తీకమాసం ప్రాముఖ్యతను వివరిస్తారు. కార్తీకమాసం పురాణ కథలు. వశిష్ఠ మహర్షి జనక మహారాజు సంభాషణ. కార్తీక మాస నన్నిటి విశిష్టతను వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరిస్తాడు. కార్తీక వ్రత విధానము, కార్తీక స్నానం యొక్క ప్రాముఖ్యతను వివరించే కథ. బ్రాహ్మణురాలి కథ నిష్ఠూర. ఒక గ్రామంలో పేద బ్రాహ్మణుడు తన కూతురు నిష్ఠూర కోసం కార్తీక మాసంలో ఉపవాస వ్రతాన్ని ఆచరించి మంచి ఫలితాలను పొందినట్టి కథ. నదిలో స్నానం వల్ల పుణ్యఫలము. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే నదీ స్నానం చేయడం వల్ల ఉత్తమ ఫలితాలు సాధ్యమవుతాయని పురాణిక విశ్వాసం ఉంది. వనభోజనం మహిమ. కార్తీకమాసంలో వనభోజనం నిర్వహించడం వల్ల పవిత్ర ఫలితాలు కురుస్తుందని 5వ అధ్యాయంలోని కథ. పురంజయుడు కథ. 20వ అధ్యాయంలో పురంజయుడు అనే దురాచారుడైన వ్యక్తి కథ వివరించబడుతుంది. ముఖ్యమైన కథలు సారాంశంగా: 1వ అధ్యాయము కార్తీక మహత్యము, వశిష్ఠుడి వివరణ. 5వ అధ్యాయము వనభోజనం ఘనత. 18వ అధ్యాయము సత్కర్మ ఫలితాలు. 20వ అధ్యాయము పురంజయుడు దురాచారం.
ఈ మాసాన్ని ఆచరించడం ద్వారా పవిత్రమైన జీవితం, ఉత్తమ పుణ్య ఫలాలు మరియు ముక్తి, ఆధ్యాత్మిక శుద్ధి సాధ్యమవుతాయని పురాణాల్లో వర్ణించబడింది. ఇది కార్తీక మాసం అంటే అండి. ఒకసారి కార్తీక పురాణం అంటే కూడా ఒకసారి చూద్దాం చూడండి. కార్తీక పురాణం అంటే ఏమిటి అంటే, కార్తీక పురాణం అంటే కార్తీక మాసంలో పఠించాల్సిన పవిత్ర గ్రంథం. దీన్ని స్కంద పురాణంలోని భాగంగా ధర్మ గ్రంథాలు పేర్కొంటున్నాయి. ఈ గ్రంథంలో విష్ణు శివారాధన మరియు కార్తీక మాసపు వ్రత ధార్మిక కీలక వ్యవహారాలు, పుణ్య ప్రాధాన్యతలు మరియు పాప విమోచన కథలు ఉన్నాయి. కార్తీక పురాణం విశిష్టత. కార్తీక పురాణంలో 30 అధ్యాయాలు ఉంటాయి. ప్రతిరోజు ఒక అధికారిక అధ్యాయము పారాయణం చేయాలని హిందూ ధర్మం సూచిస్తుంది. మానవులకు పాప విమోచనం, ఉత్తమ పుణ్య ఫలితాలు, శివ విష్ణు అనుగ్రహం కలిగించే వ్రతాలను, దీపారాధన, నదీ స్నాన మహిమను, వనభోజనం ప్రాముఖ్యతను వివరిస్తుంది. వశిష్ఠుడు జనక మహారాజు సంభాషణ ద్వారా కార్తీక మాస వ్రత కథలు, ఆచరణ విధానం, ఫలితాలను వివరించడం ఇక్కడ ప్రత్యేకం. పురాణ కథలు. మందరోపాఖ్యానం. మందరుడు అనే ధనవంతుడు కిరాతకుడి చేతిలో మరణించడం, చావు తరువాత నరకానికి చేరడం, కార్తీక మాసంలో పురాణ శ్రవణం వల్ల నరక దుఃఖం నుంచి విముక్తి పొందిన కథ. కార్తీక సోమవారం, శని త్రయోదశి, పౌర్ణమి ప్రత్యేకత. సోమవార పూజ, శని త్రయోదశి, పూర్ణిమ వ్రతాలకు అద్భుత ఫలితాలు లభించటం గురించి కథలు. వశిష్ఠుడు అలానే జనక సంభాషణ. వేకువజామున స్నానము, దీపారాధన, నదీ స్నానం, పుష్పార్చన, నైవేద్యము తదితర కర్మలను వివరించే కథ. నరకగతులు, పాప విమోచనం. కార్తీక మాసంలో స్నానం, ధ్యానం, పూజ కారణంగా తప్పిన నరక యాతనలకు ఉదాహరణలు. ఈ పురాణాన్ని కార్తీక మాసంలో ప్రతిరోజు భాగం భాగంగా పారాయణం చేస్తే మానవులు పాప విమోచనం, ఉత్తమ పరమానందం, మోక్షాన్ని పొందుతారని పురాణం చెబుతుంది. ఇది అండి మనకి కార్తీక మాసం అంటే ఏమిటి, అలానే కార్తీక పురాణం మనం అసలు స్టోరీలు అవన్నీ ఎందుకు చదువుతాము అన్నది ఒక చిన్న క్లుప్తంగా వివరణగా ఇచ్చానండి. అసలు కార్తీక పురాణం అంటే ఏంటి కూడా మనకు తెలియాలండి. మనం పెద్దవాళ్ళం తెలుసుకొని మన పిల్లలకు కూడా తెలియచేస్తారన్న ఉద్దేశంతో ఇలా నేను నోట్స్లో రాసి పదం టు పదం చూపిస్తూ చెప్తున్నానండి. అందరూ ఇది చూసి పెద్దవాళ్ళు మీరు తెలుసుకొని చిన్నపిల్లలకు కూడా అసలు ఏంటి అన్నది మన పండుగల గురించి చెప్తారన్న ఉద్దేశంతో నేను ఇలా నోట్స్లో రాసుకొని ఇలా అప్లోడ్ చేస్తున్నానండి. అందరూ నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.